తెలంగాణలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర public service commission T S P S C group one పోస్టుల భర్తీకి దరఖాస్తులు అయితే కోరుతున్నారండి. మొత్తం పోస్టులు వచ్చేసి ఐదు వందల అరవై మూడు పోస్టులు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా కానీ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేసేయండి, మీకైతే క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆర్టీఓ పోస్టులకు మెకానిక్, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ లేదా తత్సమాన డిగ్రీ ఉత్తీర్ణత ఉండాలండి. మిగతా పోస్టులన్నిటికీ డిగ్రీ ఉత్తీర్ణత ఉండాలండి. అలాగే ఏసీఎల్ పోస్టులకు డిగ్రీతో పాటు సోషల్ వర్క్లో పీజీ చేసిన వారికి ప్రాధాన్యం ఇస్తారనేసి ఇక్కడ క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. Uniform service line D S C assistant excise superintendent A E S పోస్టులకు ముప్పై ఐదేళ్ళు కాగా మిగిలిన పోస్టులకు వచ్చేసి నలభై ఆరు సంవత్సరాలు అనేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చారండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూ అభ్యర్థులకు, ప్రభుత్వ ఉద్యోగులకు ఐదేళ్ల వరకు, విద్వాంగులకు పదేళ్ళు, మాజీ సైనికులకు, ఎన్సీసీ ఇన్స్పె ఇన్స్ట్రక్టర్లు మూడు సంవత్సరాలు అయితే ఉంటుందనేసి క్లియర్గా ఇచ్చారు. అలాగే ఓటీఆర్ తప్పనిసరిగా చేసుకోవాలనేసి చెప్పడం జరిగిందండి. కమిషన్ వన్ టైం రిజిస్ట్రేషన్ ఓటీఆర్లు నమోదైన అభ్యర్థులకు నేరుగా దరఖాస్తు చేసుకోవాలని, ఆ ఓటీఆర్ కొత్తగా చేస్తున్న వాళ్ళైతే ఇక్కడ ఈ విధంగా అయితే దరఖాస్తు చేసుకోవాలనేసి క్లియర్గా ఇచ్చారు. అలాగే ఇక్కడ మొబైల్ నంబర్ కూడా తప్పనిసరి అని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఎంపిక వచ్చేసి ఇలా ఉంటుందండి. ప్రిలిమ్స్ మెయిన్స్ పరీక్ష ద్వారా ఎంపిక చేస్తారు. ప్రాథమిక ప్రిలిమినరీ పరీక్ష ఆబ్జెక్టివ్ విధానంలో జరుగుతుంది. ఇందులో నూట యాభై ప్రశ్న పత్రాలు ఉంటుంది. పరీక్ష వ్యవధి రెండున్నర గంటలు. ఇందులో అర్హత పొందిన వారికి మెయిన్స్లో ఉంటుందంటండి ఎగ్జాము. ఇక్కడ ముందు మీరు ప్రిలిమ్స్కి బాగా రెడీ అవ్వండి. ఈ పరీక్ష డిస్క్రిప్షన్ విధానంలో ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్లో నూట యాభై అలాగే మార్కులు, పేపర్ వన్ అలాగే సమకాలీన అంశాలపై సాధారణ వ్యాసం జనరల్ ఎస్ఏ నూట యాభై మార్కులు, పేపర్ టూ చరిత్ర, సంస్కృతి, భౌగోళిక శాస్త్రం నూట యాభై మార్కులకు, పేపర్ త్రీ వచ్చేసి భారతీయ సమాజం, రాజ్యాంగం, పాలన నూట యాభై, పేపర్ ఫోర్ ఆర్థిక శాస్త్రం, అభివృద్ధి నూట యాభై మార్కులండి. పేపర్ ఫైవ్ వచ్చేసి సైన్స్, టెక్నాలజీ అంటే డేటా ఇంటర్ప్రిటేషన్ నూట యాభై మార్కులు, పేపర్ సిక్స్ వచ్చేసి తెలంగాణ ఆలోచన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డెబ్బై సమీకరణ దశ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తొంభై తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు వైపు పంతొమ్మిది వందల తొంభై ఒకటి రెండు వేల పద్నాలుగు నూట యాభై మార్కులు అయితే ఈ విధంగా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగిందండి. మీరు క్లియర్గా అయితే మెయిన్స్కి అలాగే చదువుకోవాల్సి అని ఉంటుందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది.
మన ఛానల్లో daily government jobs, private jobs daily అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఇవైతే గవర్నమెంట్ జాబ్స్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ ముఖ్య సమాచారం, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు అండి. అలాగే దరఖాస్తు సవరణలకు అవకాశం అని చెప్పారండి, ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు. అలాగే ఉదయం పది గంటల నుండి రెండు వేల పది గంటల నుండి ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు ప్రాథమిక పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదో తేదీ వరకు అయితే ఉంటుందనేసి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.